హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నాటుకోడి కూరని చేస్తున్నాను. ఈ చికెన్ని కాలుస్తారు కాబట్టి పైన నల్లగా ఉన్నదంతా పోయేలాగా బాగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను గుడ్లు గుడ్లు పేగు సెపరేట్గా వేరే బౌల్లో వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. కూరకి సరిపడా ఉల్లిపాయలు వేసుకోవాలండి. రెండు మూడు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు బాగా వేగాక శుభ్రంగా కడిగి పెట్టుకుని చికెన్ కూడా వేసుకుని వేయించుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. చికెన్ నుండి వచ్చే నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలాలండి. అప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కూరకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు కారం వరకు వేసాను. చికెన్ క్వాంటిటీని బట్టి కారం చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలకి కారం అంతా పట్టేలాగా ఒకసారి బాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న గుడ్లు వేసి గుడ్లు చిదిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను గట్టుప్పు వేస్తున్నాను. దీని ప్లేస్లో సాల్ట్ కూడా వాడుకోవచ్చు. ఉప్పు కారం అన్నీ పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి గరిటెతో మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి నాలుగైదు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ పూర్తిగా చల్లబడింది కదా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, గ్రేవీ చాలా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. చికెన్ మసాలా రెండు స్పూన్ల వరకు వేసుకుని ఉడికించుకోవాలి. కూర గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి గ్రేవీ కొంచెం థిక్గా అవ్వాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం గ్రేవీ ఉంది కదా, కొద్దిగా చిక్కబడాలి. చూడండి, మరో ఐదు నిమిషాలకి గ్రేవీ కొంచెం చిక్కబడింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాటుకోడి కూర తిని చాలా రోజులైందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.